హాయ్ అండి, మాడిపోయిన కడాయి క్లీన్ చేసుకుంటామా? మనం వంట చేసినప్పుడు మాడిపోతుందని ఆ కడాయి అయితే క్లీన్ చేసుకుంటామా? ఒక 5 నిమిషాలు కేటాయించండి, కొత్తటిలాగా కనిపిస్తుంది. రండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఆ కడాయి పెట్టుకోండి. కడాయి ఇప్పుడైతే ఒక గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత వాటర్ వేసుకోండి. ఆ మాడిపోయిందని అంత మాత్రం ఒక 3 టంబ్లర్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ అయితే వేడెక్కిన తర్వాత లెమన్ గుజ్జు, ఒక హాఫ్ లెమన్ గుజ్జు తీసుకొని డ్రాప్ వేసుకోండి. ఇప్పుడైతే బేకింగ్ సోడా, వంట సోడా ఇడ్లీకి వేసుకుంటాం దాన్ని, ఆ సోడా అయితే ఒక 1 స్పూన్ వేసుకోండి. తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ వాటర్ అయితే 5 నిమిషాలు అయితే మరగనియ్యాలి. వాటర్ అయితే ఇలా మరగనియ్యాలి. ఒక గరిటె తీసుకొని ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా 5 నిమిషాలు వాటర్ వేడెక్కిన తర్వాత గరిటె తీసుకొని ఇలా కలపండి. ఇలా కలిపితే ఎంత మాడిపోయినా ఎంత మసి ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, సైడ్లో అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా వీడియో అందుబాటులో వస్తుంది. ఒక 5 నిమిషాలు ఇలా మరిగిన తర్వాత గరిటెలో ఇలా అనుకోండి. 5 నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని వాటర్ సపరేట్ చేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర విమ్ జెల్ అన్న ఉంటే తీసుకోండి, లేకపోతే విమ్ సోప్ అన్న ఉంటే తీసుకోండి. నేనైతే విమ్ జెల్ కొంచెం ఒక డ్రాప్ వేసుకున్నాను. ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని విమ్ సోప్ కూడా వేసుకొని ఇలా రుద్దుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. ఒక 5 నిమిషాలన్నా ఒక 3 నిమిషాలన్నా పాటు ఇలా రుద్దుకోండి. ఎంత మసి ఉన్నా ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర పీతాంబరి పౌడర్ ఉంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. లేకపోతే ముగ్గుపిండి ఉంటుందని ఆ ముగ్గుపిండినే వేసుకోండి. ఇలా వేసుకొని మరో 2 నిమిషాల పాటు రుద్దుకొని చూడండి, ఎంత మసి ఉందో క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు లెమన్ డ్రాప్, ఒక లెమన్ తీసుకొని ఒక లెమన్ డ్రాప్ అయితే ఒక 2 డ్రాప్ వేసుకొని మరో 2 నిమిషాలు అయితే రుద్దుకోండి. నేనైతే ఈ వీడియో కింద లింక్ ఇచ్చున్నాను చూడండి. ఇలా ఒక 2 నిమిషాలు రుద్దిన తర్వాత చూడండి, ఒక 2 నిమిషాలు అయితే బాగా రుద్దుకోండి. ఎంత మసి ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మరో 2 నిమిషాలు అయితే రుద్దుకోండి. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఎంత మాడిపోయిన గిన్నె కూడా ఒక 5 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసి కడుక్కోండి. కడిగి చూపిస్తున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి మీరే. అంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను. నేనైతే వీడియో కింద లింక్ ఇచ్చింటాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.